మనం ఇప్పటికే చెప్పుకున్నాం, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని ఇన్స్పెక్షన్కి వచ్చిన అధికారుల ముందు దాచేస్తున్నారు. కానీ ప్లాస్టిక్ వాడకాన్ని కొనుగోలు చేసే వ్యక్తి కానీ, క్యారీ చేసే వ్యక్తి కానీ, అమ్మే వ్యక్తి కానీ మనస్ఫూర్తిగా అది లేకుంటే కష్టం అని చెప్పి ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి ఎవరికి వాళ్ళు దీన్ని వైలేట్ చేస్తూ పోతున్నారు. ఏ ప్రభుత్వం అయినా, ఏ సర్కారీ అధికారైనా ఏ రోజు కూడా ప్రతిరోజు కూడా దీని వెరిఫికేషన్కో లేకపోతే చెకింగ్కో పోయే మెకానిజం మనుషులను ఇంతమంది భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ఉన్న ఈ జనాభాకి అంతమంది అధికారులు సరిపోరు. అందుకనే చైతన్యపరచడం ఒకటే మార్గం. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్లలోనే వీటి మ్యానుఫ్యాక్చర్ని ఆపేయాలి. అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్స్లో ముఖ్యంగా ఖచ్చితంగా పెట్ బాటిల్స్లో తాగే నీళ్లు, ఆరు నెలల పాటు నిల్వ ఉండే నీళ్లు ఆరోగ్యానికి అత్యంత ప్రమాదమని డాక్టర్స్ యూనియన్లు కానీ, లేకపోతే మెడికల్ కౌన్సిల్స్ కానీ, లేకపోతే ఒక హెచ్చరిక జారీ చేయాలి. ఖచ్చితంగా కూడా దీని మీద చర్య తీసుకోవాలి. దీనికి ప్రత్యామ్నాయం ఏమంటే ఎవరైనా అడగచ్చు. రాత్రికి రాత్రి ఇది ప్రత్యామ్నాయం తీసుకునే దిశగా కొనసాగకపోవచ్చు. మనందరికీ తెలుసు కొన్ని లీడింగ్ బ్రాండ్లు ఉన్నాయి. ఆ లీడింగ్ బ్రాండ్లన్నీ దేశీయ బ్రాండ్లు కావచ్చు, లేకపోతే విదేశాల నుంచి వచ్చిన బ్రాండ్లు కావచ్చు. ఎవరికి వాళ్ళు నీళ్ల వ్యాపారం చేస్తుండొచ్చు. కానీ వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్లన్నీ కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ ద్వారా టన్స్ ఆఫ్ వాటర్ని ఏదైతే సప్లై చేస్తున్నారో దీనివల్ల ఆ ట్రాన్స్పోర్ట్ రేటు కూడా మనం తాగే నీళ్ల మీద పడుతుంది. ఏ పది రూపాయలకో ఐదు రూపాయలకో రావాల్సిన నీళ్ళని మనం ఇరవై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కోవాల్సిన దుస్థితి ఒక లీటర్కు ఉందంటే ఇది ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ పెట్ బాటిల్స్ని నిషేధించాలంటే ఏకైక పరిష్కారం గ్లాస్ బాటిల్స్. మరి గ్లాస్ బాటిల్స్ ట్రాన్స్పోర్ట్ కష్టం, మరి ఇన్నిన్ని ఏరియాలకి ఇంత విస్తృతంగా టన్స్ కూడా పెరుగుతాయి. మరి దీనికి పరిష్కారం ఏంది అనుకున్నప్పుడు మనందరం ఒక ఆలోచన చేయొచ్చు, మనందరం ఒక పిలుపుకి శ్రీ శ్రీకారం చుట్టొచ్చు. ప్లాస్టిక్ బాటిల్స్ బదులు ఏదైతే గ్లాస్ బాటిల్స్ ఉన్నాయో అనేక ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు పెట్టి, ముఖ్యంగా జిల్లాకు ఒక ఫ్యాక్టరీ, ఏ లీడింగ్ బ్రాండ్ అయినా ఆ జిల్లా హెడ్ క్వార్టర్గా మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్ను ఓపెన్ చేసినప్పుడు ఆ జిల్లాలో కూడా అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి దగ్గరకు చేసినందువల్ల తక్కువ కాస్ట్లో నీళ్లు ఇవ్వగలరు. దాంతోపాటు recycling కి యూజ్ అయ్యే బాటిల్స్, ఖాళీ బాటిల్స్ వెనక్కి ఇస్తాం కాబట్టి ఆ నీళ్ల ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంది. మనం ఎందుకని ఒక లీటర్ ఇరవై రూపాయలకి లేకపోతే అంతకు మించి కొనాలి? అదే గ్లాస్ బాటిల్లో అయితే మనకి ఏ ఐదు రూపాయలకో పది రూపాయల కన్నా కిందకో ఒక లీటర్ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. రకరకాల డిజైన్స్లో బాటిల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే గ్లాస్ పరిశ్రమ కూడా అభివృద్ధి చెందుతుంది. దానికి క్యాప్స్ మాత్రమే వన్ టైం యూజ్కి ఏ అల్యూమినియం ఫాయిల్తో, అల్యూమినియం ఫాయిల్ కూడా డేంజర్ అంటున్నారు కాబట్టి దానికి వేరే ఆల్టర్నేట్ ఏదైనా ఒక మెటీరియల్తో దాని క్యాప్ను తయారు చేసి ఆ క్యాప్ మళ్ళీ రీయూజబుల్ లేకుండా దాన్ని మాత్రమే డెస్ట్రాయ్ చేసే విధంగా దాన్ని recycling పనికొచ్చే మెటీరియల్ వాడి గ్లాస్ బాటిల్స్ని రీయూజ్ చేసి ప్రతి జిల్లాకి ఒక ఫ్యాక్టరీ ఆయా బ్రాండ్లు నెలకొల్పి ఆరు నెలలకు బదులు లోపల ఉన్న వాటర్ షెల్ లైఫ్ కేవలం ఏడు రోజులకు మించి మనం వాడకానికి పనికిరాని విధంగా తయారు చేసి దీన్ని డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ ఏడు రోజుల లోపల అమ్ముడు పోకపోతే దాన్ని పక్కకు పెట్టేయాలి అనే విధంగా తీసుకొస్తే ఆరు నెలలు నిలువుండా నీళ్ళని ప్లాస్టిక్ బాటిల్స్లో మన గొంతులోకి వంపుకోవాల్సిన అవసరం, ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంత మాత్రం లేదు. దాంతోపాటు నేను అన్నట్టు అందరికి కూడా ఉద్యోగాలు ఎక్కువ శాతంలో రావడానికి ప్రతి జిల్లాకి ప్రతి లీడింగ్ బ్రాండ్ కూడా ఒక ఫ్యాక్టరీ పెట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే లోకల్ బ్రాండ్స్ని కూడా ప్రమోట్ చేద్దాం. స్వదేశీ సంకల్పంతో ఏదైతే భారతదేశం ముందడుగు వేస్తుందో ఈ శుభతరుణాన దీంట్లో ఏం మెకానిజం లేదు, దీంట్లో ఏం టెక్నాలజీ లేదు, దీంట్లో ఏమి పర్యావరణానికి ముప్పు వచ్చే ఆరోగ్య సమస్యలు రావు. నిజంగా కూడా నీళ్ళని ఆర్వో చేసి బాటిలింగ్ చేసి ఇస్తే సింపుల్. ఏ బ్రాండ్ అయినా ఏడు రోజుల లోపలే కన్జ్యూమ్ చేయాలి. అది గ్లాస్ వాటర్ బాటిల్స్లో మాత్రమే తాగాలని అందరినీ వేడుకుంటూ అందరికీ పిలుపునిస్తూ సోషల్ మీడియా ద్వారా దీన్ని విస్తృతంగా యూట్యూబర్స్ నుంచి, ఇన్స్టా నుంచి, మరి గూగుల్ నుంచి, ప్రతి ఒక్క సెక్టర్ నుంచి, ట్విట్టర్ నుంచి హ్యాష్ ట్యాగ్ ఉద్యమం no more plastic, use alternate, it may be glass bottle, it may be another metal bottle, not aluminium product, not plastic product.